స్వామివారు. ఇవ్వల కామాక్షి సరస్వతీ కటాక్షం ఇవ్వలా? అందుకే కామాక్షిని సరస్వతిగా ప్రార్థన చేస్తారు. ఇప్పటికి నేను కూడా ప్రవచనం ప్రారంభం చేస్తే ఆ శ్లోకమే చదువుతుంటాను. అది మూక పంచశతిలోది. విమలపటి కమలకుటి పుస్తక రుద్రాక్షసస్త హస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి. మూకశంకరులే ఆవిడ్ని సరస్వతీదేవి కింద చెప్పిన శ్లోకం. అమ్మా నాకు వాక్కుల నిమ్మని అడిగారు. ఆ అడిగిన శ్లోకం ఏదుందో ఆ శ్లోకాన్నే ఇప్పటికీ నేను కూడా ప్రవచనం చేసేటప్పుడు ఆ శ్లోకంతోనే ప్రార్థన చేస్తూ ఉంటాను. కామాక్షి సరస్వతి అయి అనుగ్రహించలా. కాళిదాసు గారికి మహాతల్లి ఉజ్జయిన్లో కాళికాస్వరూపం నాలుక మీద బీజాక్షరాలు రాసింది. మహాకవి అయిపోలా, సరస్వతీ కటాక్షం ఇవ్వలా. కాబట్టి అందుకే తిక్కన గారు విరాట పర్వం చేస్తూ అంటాడు, శ్రీయన గౌరినాబరకు చెల్వకు చిత్తము పల్లవింప.